నమస్కారం మంత్రి గారు.
ఆ రావయ్యా వెంకటరాయుడు, దా దా దా. ఈరెవరు? అట్టనా? బొబ్బాస్ పండ్లే మిస్ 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 ఆడిపోతుంది. ఈసారి నియోజకవర్గంలో నిలబెట్టరాదు, నేను బాగా సపోర్ట్ చేస్తా.
నా బొంద, నాకెందుకండి రాజకీయాలు?
అమ్మమ్మమ్మ, ఈ మధ్య రాజకీయాలు చెడిపోయినాయి. నిలబడ్డానికి అర్హత ఏంది అంటే రౌడీయిజం అయినా ఉండాలా, రంకుతనం అయినా ఉండాలా.
అబ్బా, చిలిపి.
సరే సరే, నువ్వు కూర్చో.
ఇదిగో రాయుడు, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా అందరినీ కాదని ఆ మెడికల్ కాలేజీ నీ చేత కట్టించుండ్లా. మరి నా వాటా జాగ్రత్త పంపుతావు కదా.
అమ్మమ్మ ఎంత మాట.
ఇదిగో పాప, దా దా ఇక్కడ కూకో. ఇదిగో రాయుడు, నేనున్న ఈ రెండు రోజులు అమ్మ నేనే ఉంచు, వంట చేసి పెడద్ది. ఏటంట
అమ్మమ్మ ఎంత మాట.
హోటల్ కూడా తినలేక సస్తున్నా.
అది వంట బాగా చేస్తుందండి.
బొబ్బాయి కూర వండి పెట్టనా?
నైనా ఎంత చెప్పి వినకుండా రాంపండుగాడు ఆడ సారా కొట్టు ఓపెనింగ్ చేయిస్తుండు.
ఎవరు?
నా వారసుడు.
ఆ గది.
రై, నువ్వు బెనర్జీని తీసుకుని రాంపండు కొట్టు దగ్గరికి వెళ్ళి మినిస్టర్ గారు మన మెడికల్ కాలేజీ ఓపెన్ చేసే సమయానికి నువ్వు ఆ సారా కొట్టు క్లోజ్ చేయించి రావాలి.
గట్లనే.
రేయ్, కిందకి దగ్గర.
ఆ ఏమిటో చెప్పు.
కలెక్టర్ భుజం మీద చేసేసరికి లెవెల్ పెరిగిపోయిందేంట్రా? నేను కింద నిలబడితే నువ్వు పైనుంచే మాట్లాడుతున్నావు.
రేయ్ రేయ్,
అరే చచ్చిండు. హే బెనర్జీ, ఖతం చేయమని మాట కంటే నిజంగా ఖతం చేసినావే. జల్దీ పద, ముందు సంగతి నాయనకి చెప్దాం. అరే పద.
Ready ready, smile, thank you.
మన చైర్మన్ పెదంకట్రాయుడు ఉండ్లా పెద్ద గుండెతో ఇంత పెద్ద కాలేజీ కట్టించినందుకు ఎబ్బో నాకు చాలా సంతోషంగా ఉండాలి. పెళ్ళాల కోసం ప్రేమనగర్లు, ప్రియురాల కోసం తాజ్మహల్ కట్టించే ఈ రోజుల్లో చదువుకునే పిల్లకాయల కోసం ఈ కాలేజీ కట్టించినందుకు మన పెదంకట్రాయుడిని మన అందరం అభినందించక తప్పదు. ఈ కాలేజీ పాకాల చెరువు అంత పెద్దదిగా ఉండాలి. ఈడ చదువుకునే పిల్లకాయలు కూడా బాగా చదివి ఎమ్మెల్యేదంత పేరు తెచ్చుకోవాలని నేను దీవిస్తుంటాను. ఇంకా ఎంతో చెప్పాలని నాకు ఉంది, అంతా వినాలని మీకు ఉంది, కానీ ముహూర్తం మించిపోతుంది.
నిన్ను గెస్ట్ హౌస్ లో దాక్కోమని చెప్పిండు.
కాబట్టి నా ఉపన్యాసం ఇంతటితో ఆపేసి రిబ్బన్ కటింగ్ కి ముందడిగేస్తున్నాను.
వదలండి, నన్ను వదలండి. ఏ మెడికల్ కాలేజీ కోసం నా భర్తను ఈ నీచుడు చంపాడో ఆ మెడికల్ కాలేజీ ఓపెనింగ్ జరగకముందే వీణ్ణి వీణ్ణి నరికి పోగులు పెట్టాలి. వదలండి, నన్ను వదలండి. రే వెంకట్రాయుడు, నీ అంత చూస్తాను రా.
ఎవరావిడే? చనిపోయిన కలెక్టర్ గారి భార్య అండి.
బుద్ధి ఉందటే నీకు? మీటర్ ఎక్కువై ఉంటే చచ్చేదానివి.
తాళి ఎలాగూ కట్టడం లేదు, కనీసం ఆపనైనా చెయ్యి.
సర్లే, లోపలికి తగలడు.
పొద్దుటి నుంచి వేస్తున్నావా?
నువ్వు రావటం ఎవరైనా చూసారా?
చూడలేదు. నీకు మాట చెప్దామని వచ్చాను. మీ పెద్ద వెంకట్రాయుడిని ఒక అమ్మాయి చంపబోయిందట. దాని పేరు వేదవతట. పాత కలెక్టర్ భార్యట. దాని మొగుణ్ణి చంపింది మీ వెంకట్రాయుడేనని అది పనిచేసిందట.
చాచా, వెంకట్రాయుడు గారు అలాంటి వాడు కాదు.
సర్లే, ఆలోసు మనకు దేనికి? ఇప్పటికే నీ మీద మర్డర్ కేసు పడింది.
మర్డర్ చేయాలని చేశానంటే రాడెట్టి కొట్టాను, తల పగిలి ఆసుపత్రికి పరిగెడతాడనుకున్నాను, వాడేమో వల్లకాటికి లగెత్తాడు.
గురు, ఏదో ఒక రోజున నువ్వు పోలీసు వాళ్ళకి దొరక తప్పదు. నా దగ్గర బోల్డ్ అంత డబ్బుంది, బొంబాయికి చెక్కేద్దాం పదా.
అంటే వెంకట్రాయుడు గారికి హ్యాండ్ ఇమ్మంటావా?
ఆయనకే బ్యాండ్ పడిపోయింది కదా గురు, నూకలుండబట్టి బతికాడు. లేకపోతే ఆడదాని చేతిలో అయిపోయి ఉండేవాడు. ఇంకా నిన్నేం కాపాడతాడు? వెళ్ళిపోదాం గురు, నువ్వు అను.
మనిషి సుఖంలో ఉన్నప్పుడు కాదే, కష్టంలో ఉన్నప్పుడే అండగా ఉండాలి. ఇలాంటి తప్పుడు సలహాలు ఇచ్చావంటే తంతాను.
అట సోడబోకయ్యా, నాకు సిగ్గేస్తుంది.
సర్లే, సిగ్గా నీకా?
ఏదైనా పెట్టమంటావా?
వెంటేమీ తేలేదు, వంటేమీ చేయలేదు, ఏం పెడతావు?
వండకుండా పెట్టేది నా దగ్గర ఒకటి ఉంది.
ఏమిటది?